Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. ఈరోజు అయితే ఆదివారం అండి. పూలు అయితే అయిపోయినాయి. నేను ఒక ముద్ద అన్నం తినేసి మట్టికాయ తోట దగ్గరకు అయితే పోతూ ఉన్నాను. అదో ఇది మనం మొన్న నాటిన తర్వాత మిగిలిన గింజలు అండి ఇవి. ఒక పావు కేజీ కంటే కొద్దిగా తక్కువ మిగిలినాయి, పావు కేజీ మైన ఉంటాయిలే. నేను ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే మనకి మామిడి చెట్టు దగ్గర నుంచి ఇక్కడ కరెంటు పోల్ ఉంది కదా, స్తంభాలు, అక్కడి వరకు అయితే ఒక మూడు సార్లు <clears throat> మొలచలేదన్నమాట. అది పెడ్డల కింద పడి కొన్ని కొన్ని ప్లేస్లలో సరిగ్గా వేయక కొద్దిగా మొలచలేదు. ఆ మూడు సార్లు నేను ఇప్పుడు వేసేస్తాను, నేనే వేసుకుంటా. మళ్ళీ వాళ్ళని పిలిచి మళ్ళీ వాళ్ళకి కూలీ ఏడా తెచ్చిస్తాము. సో నిన్న వాటర్ అయితే పెట్టిన కాడికి చెట్లు అయితే సూపర్ ఉండాయండి, బ్రహ్మాండంగా ఉండాయి. సో చూసి ఈరోజు పౌనాట్, మేము తుర్కోల్ అదే తుర్కంలో పౌనాట్లు అంటారు. ఇంకా మామూలుగా ఇంకా తెలుగులో ఏమంటారో మొలచని ప్లేస్లలో అక్కడక్కడ వేసుకోవడం అని అంటారేమో. సో నేను ఇప్పుడు స్టార్ట్ అయితే చేసేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా. కొన్ని గింజలు అయితే <clears throat> తీసేసి ఇక్కడ ఈ వడిగుడ్డ అయితే కట్టుకున్నాను. సో కొన్ని గింజలు అయితే వేసుకున్నా, లోపల ఉండే చూడండి. ఇప్పుడు మనము మనకి మొలచని సార్లు ఏంటివి ఏంటివి అంటే చూపిస్తాను చూడండి. ఒకటి, రెండు, ఇక్కడ రెండు ఉన్నాయి. కొన్నిసార్లు ఉంది అక్కడ చూడండి మామిడి చెట్టు కాడ నుంచి. ఇదో ఈ సాలు, ఈ మూడు సార్లు మనం వేసుకోవాలి. అక్కడ ఒక రెండు సార్లు అక్కడక్కడ మొలచలేదు. సో ఎక్కడైతే మనకి చెట్లు మొలచలేదో అక్కడక్కడ వేసుకుంటూ పోయినాను. నిన్న నీళ్లు కట్టాం కదా, నీళ్లు కట్టిన తర్వాత ఆకు అయితే ఇట్లుంది, బాగుంది, ఆకు కూడా బాగుంది. మట్టికాయనా ఇది? కాదా, కాదు. ఎందుకంటే నిన్న తేమ ఉంటుంది కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ కల్లా ఈ తేమకి వచ్చేస్తాయి పైకి అని నా ఒపీనియను. ఈరోజు తొందరగా ఇంటికి వెళ్ళి గింజలు నాటేసిన తర్వాత <clears throat> నౌకరాన్ అయితే మందు తీసుకుని వచ్చి దీనికి లైట్గా స్ప్రే చేయాలండి. ఎందుకంటే అక్కడక్కడ కొద్దిగా హోల్స్ అనేటివి, ఇవి నేత ఆకు కదా, అక్కడక్కడ హోల్స్ అనేటివి పడతా ఉన్నాయి చూడండి. అట్లా పడకూడదు చెట్లకి దెబ్బ. సో అందుకనే నిన్న వెళ్ళేసి తిరిగి వచ్చాను రెండు మందు షాపులు, ఈరోజు వస్తుంది అని చెప్పారు. సో ఈరోజు అయితే మనకి వర్క్ కంప్లీట్ చేసుకొని ఈరోజు మందు తెచ్చుకుంటే రేపు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి ఇంకా గింజలు అయితే వేయడం స్టార్ట్ చేసేస్తున్నాను. సో మనకి రెండు రెండు గింజలు కాబట్టి రెండు రెండు కానీ మూడు మూడు కానీ వచ్చేస్తాయి. సో దాని ప్రకారం మనం వేసుకుంటూ పోదాం.
ఇంకొక సాల్ అయితే ఉందండి. ఆ సాల్కి సరిపడా గింజలు కూడా ఉన్నాయి. ఇంకా ఇంటికైతే వెళ్ళబోతున్నాను. ఎందుకంటే చెంపలు చెంపలు కాబట్టి పదకొండు చెంపలు అయితే నేను విత్తనాలు అయితే వేశాను. ఇప్పుడు పదకొండు చెంపలు వేసేసి ఇప్పుడు ఇంటికి అయితే పోతా ఉన్నా. ఎందుకంటే ఎక్కువగా నేను వంగి కాదు గింజలు వేసే వరకు అయితే చేయలేను, కళ్ళు తిరుగుతున్నాయి, వాంతికి వచ్చేలా ఉంది. అదే నాటుకుంటూ పోతారు కదా, ఆ వర్క్ అయితే నేను చేయలేను, నా వల్ల కాదు అది అసలు. ఏమంటే ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి నాటుకున్నాను. ఇంకొక ఇంకొక సాల్ అయితే ఉంది, చూసి దానికి రేపు అయితే ముహూర్తం పెడతా. ప్రస్తుతానికి ఇంటికి అయితే పోతున్నా, కళ్ళు తిరుగుతున్నాయి, వాంతికి వచ్చేలా ఉంది ప్రస్తుతం ఇప్పుడు. అందుకే మళ్ళీ సంచి మూట కట్టుకొని కాళ్ళకి బురద బురద ఉందన్నమాట. కొద్దిగా ఉన్నాయి ఇంకా గింజలు కూడా. ఈరోజు మండే అండి. నిన్న సండే వీడియో అయితే నేను పోస్ట్ అయితే చేయలేకపోయినాను. మండే ఈరోజు ఒకసారి ఉంది, నేను నిన్న చెప్పా కదా నిన్నటి వీడియోలో, అంటే పోస్ట్ చేయలేదు. ఇంకొక సాలు ఉంది, ఆ ఒక్క సాలు మనం గింజలు వేసేసి ఇంకా ఇంటికి అయితే బయలుదేరదాం. నిన్న కొద్దిగా కళ్ళు అనేటివి తిరిగి నేను ఎక్కువగా అది వంగి చేసే వరకు అయితే నేను చేయలేను అన్నమాట. మామూలుగా కూర్చొని నిలబడి చేసే వరకు అయితే ఎంతసేపు అయినా చేస్తాను, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. ఇట్టా వంగి చేసే వరకు అయితే చేయలేను, మన వల్ల కాదు. ఇది ఇంకొక సాల్ అయితే ఉంది.